కావాలని థియేటర్స్ ఆఫ్ చేపిస్తున్నారు, సినిమా ఆడకుండా చేస్తారా అంటున్నారు. సో వాళ్ళు ఆపితే సినిమా ఆగుతుందా?
అసలు ఆగదు.
ఉమ్,
pavankalyan ఫ్యాన్స్ ముందు ఏది ఆగదు.
ఉమ్,
ఖచ్చితంగా వాళ్ళైనా రీఓపెన్ చేపిస్తారు. ఏదో ఒక ధర్నా చేసినా మొత్తానికి ఓపెన్ అయింది, సక్సెస్ పక్కా.
ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు కొంతమంది తొడగొట్టి మరి ఖచ్చితంగా సినిమా ఆడినా కూడా మేము ఫ్లాప్ చేస్తాము, వెళ్ళినా కూడా వెళ్ళనివ్వము అనే విధంగా కొంతమంది అంటున్నారు. సో అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
పవన్ ఫ్యాన్స్ ముందు ఈ ప్రపంచం ముందు ఎవరున్నా కానీ సరే కొట్టకపోవడమే కానీ ఇంకా ఖచ్చితంగా నిలుస్తుంది.
ఉమ్, అంటే ఇప్పుడు ఇంతవరకు ఆయన చూసిన సినిమాలు అన్ని కూడా డిఫరెంట్. ఇది ఒక పీరియాటిక్ డ్రామా లాగా, అంటే మన ఫ్రీడమ్ ఫైటర్ ఒక జీవిత చరిత్ర లాగా తీస్తున్నారు.
ఓకే,
సో ఆయన లుక్స్ కావచ్చు, సాంగ్స్ కావచ్చు, మీకు ఎట్లా అనిపిస్తుంది harihara veeramalluలో?
ఇది అంటే ఇది చరిత్ర సంబంధించింది కాబట్టి చాలా బాగుంది.
ఉమ్,
ఇది ఫస్ట్ టైం అనుకుంటా ఇలా తీయడం.
ఉమ్, ఉమ్,
సో చాలా ఎక్సైట్మెంట్ కూడా ఉంటుంది.
ఉమ్. ఓకే అన్న, ఒక మాటలో చెప్పండి, pavankalyan గారు అంటే పాలిటిక్స్ చేస్తే బాగుంటదా ఇప్పుడు ఉన్నట్టు, లేకపోతే సినిమాలు చేస్తే బాగుంటదా, రెండింటిని మేనేజ్ చేస్తే బాగుంటదా?
రెండింటిని మేనేజ్ చేస్తేనే బాగుంది.
రెండింటిని అంటే ఎందుకోసమని?
ఇటు ఫ్యాన్స్ కి ఎంటర్టైన్మెంట్ కావాలి కాబట్టి ఇటు సినిమాలు ఉండాలి, పొలిటికల్ గా కొంచెం సర్వీస్ ఎక్కువ చేయాలి కాబట్టి పాలిటిక్స్ కూడా ఉండాలి.
ఆ, ఆ, ఉమ్. ఓకే, thanks అన్న.